Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఇందిరమ్మ ఇండ్ల కోసం మంత్రి పొంగులేటిని నిలదీసిన మహిళలు. ఖమ్మం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో పూర్తయిన ఒక ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాటలు చెప్పడమే కానీ హామీలు నెరవేర్చరా అంటూ పొంగులేటిని నిలదీసిన మహిళలు.
ఉంటే ఎవడని పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? పేదవాళ్ళకి అంటున్నారు, పేదవాడికి ఎవడికి ఇచ్చిండు ఇల్లు?
గుర్రాల చెరువు పేరు చెప్పి ఉన్నవాళ్ళుగా వచ్చింది.
ఉన్నోడికే ఉన్నోడికే, లేనివాడికి లేదు. బరకాలు వేసుకొని ఉంటున్నారు. మా మరదవాళ్ళకి ఇల్లు కాలింది, ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. గుర్రాలు వచ్చి పరిచయొచ్చుగా, లేకపోతే చూడొచ్చుగా.
మొత్తం అనేది కమిటీ వేశారు.
ఒరే వాళ్ళు ఇల్లు నీరు సావరు కానీ రాండి.
కమిటీ వేసుకునేది ఇందిరమ్మ కమిటీ నలుగురు
మాట్లాడేవాళ్ళు మాట్లాడారు, మీరు మాట్లాడరు.
మాట్లాడితే పేదోళ్ళు అంటున్నారు.
ఎట్లా?
పేదోడికి ఎవడికి
మీరు అడిగారు, మీరు అడగలేదు, వాళ్ళు అడగనీయకపోతే
ఎందుకన్నా ఇల్లు ఉపయోగం లేదు.
పేదోడికి ఎవడికి వస్తుంది అడుగుదామంటే పోలీసు ఆమె వెళ్ళలేదాయా?
ఎవడికి అక్కడికి వెళ్ళి అక్కడ ఇక్కడ అడిగినా ఉడిగా అడిగి అక్కడ
ఆ పోలీసు ఏమో ఆపు చేస్తుంది, మేము బరకాలు వేసుకొని ఉంటున్నామాయా.
వచ్చి చెక్ చేయమనండి,
అందరు రండి, మీరు అందరు ఫోటోలు తీసుకోవాలి, అందరు చూద్దరు కానీ ఎవరికి ఇల్లు ఉందో ఎవరికి లేదో తెలిసింది.
రెండు అంతస్తులు డాబా వాళ్ళకి ఇచ్చేదా? కమిటీ వేసినప్పుడు నలుగురు అందరికీ
అవి లోనికి వెళ్దామంటే పోలీసు ఆమె వెళ్ళలేదాయా? మాట్లాడితే పేదోళ్ళు, పేదోళ్ళు పేరు చెప్పుకొని ఉండేవాళ్ళు బతకటం.
వచ్చి చెక్ చేయమనండి.